స్కాంద పురాణాంతర్గత Karthika puranam 20వ అధ్యాయము 20వ ప్రశ్న. అత్రి అగస్త్య సంవాదము, పురంజయోపాఖ్యానము. జనక మహారాజు మరలా ఇట్లు అడిగెను: మునీంద్ర, సర్వపాపములను నశించచేయునదియు సౌభాగ్యప్రదమైనదియు కార్తీక మహత్యమును మరియు వినగోరిక కలదు, కాన చెప్పుము. వశిష్ఠముని ఇట్లు పలికెను: రాజా వినుము, కార్తీక మహత్యమును గురించి అగస్త్యమునికి అత్రి మహామునితో జరిగిన సంవాదము ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరం అయినది. దానిని నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పలికెను: అగస్త్య మునీంద్ర, లోకత్రయ ఉపకారము కొరకు కార్తీక మహత్య బోధకరమైన హరికథను చెప్పెదను వినుము. అగస్త్యుడు అడిగెను: విశ్వాంశ సంభూతుడైన ఓ అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణమును కార్తీక మాసము కీర్తించబడి ఉన్నది. కార్తీక మాస ధర్మమును వినకోరితిని, కాన చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను: ఓ అగస్త్య మునీంద్ర, బాగు బాగు, నీ ప్రశ్న పాపనాశనకరము. నీవు హరికథా సందర్భము జ్ఞాపకము చేసితివి, చెప్పెదను వినుము. కార్తీక మాసములో సమానమైన మాసము లేదు, వేదములతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజ చేయువాడి ఇష్టార్థము పొందును. విష్ణు భక్తి వలన కలియుగమునందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము సర్వత్రా విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వచరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమునందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడు అను ఒకడు కలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గము నుండి ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్ప్రవర్తన కారకుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవ బ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియును హింసకారకుడై బంగారమును దొంగలించు వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడియుండెడివాడు. రాజు ఈ ప్రకారముగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంబోజ కరురాజులు అనేక మంది సింహబలములతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కల్పంబులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్యా పట్టణమును చుట్టుముట్టిరి. చెరుకు పానకమునకు తేనెటీగల వలె శిబిరాలతో చుట్టుముట్టిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలముతో పట్టణము నుండి బయటకు వచ్చెను. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశమానమున అనేక దిగ్విజయములు జేయునదియు సహస్రపూరితమును మహాచక్రయుతమును మంచి గుర్రములతో కూడిన నదినైన సూర్యదత్త రథమునెక్కి గజ రథ తురగ పదాతులనెడి చతురంగ బలముతో పురద్వారము నుండి శత్రు సైన్యములలో ప్రవేశించి భేరీతూర్య నినాదములను, శంఖ గోముఖాదములను, ధనుష్టంకాధ్వనులను ఒక్క మారుగా ఉరుముల చప్పుడు వలె ధ్వని చేయించెను. Karthika puranam 20వ అధ్యాయము సంపూర్ణము. 20వ రోజు 20వ ప్రశ్న.
పరమశివుని మెడలో ఉన్న పాము పేరు ఏమిటి? పరమశివుని మెడలో ఉన్న పాము పేరు ఏమిటి? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శంకరాయ నమః.